Hi friends, welcome to our channel. ఈరోజు మనం సోప్ పేపర్స్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వీటిని ఈజీగా క్యారీ చేయవచ్చు. ముందుగా 4 టిష్యూ పేపర్స్ని తీసుకోండి ఫ్రెండ్స్. వీటిని ఫోల్డింగ్ ఇప్పకండి. మీకు నచ్చిన హ్యాండ్ వాష్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మేమైతే అపోలో ఫార్మసీలో దొరికే ప్రీమియం హ్యాండ్ వాష్ అనేది యూజ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి లెమన్ ఫ్లేవర్. ఇప్పుడు మనం ఇందులోంచి ఒక టిష్యూ పేపర్ని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకుని మనం తీసుకున్న హ్యాండ్ వాష్తో 4 సైడ్స్ డాట్స్ కింద వేసుకోండి. ముందుగా వేసుకున్న ఈ 4 డాట్స్ని కూడా టిష్యూ పేపర్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కువ హ్యాండ్ వాష్ని అయితే వేయకండి, ఎందుకంటే మనం ఎక్కువ వేయడం వల్ల టిష్యూ పేపర్ అనేది నానిపోయి చిరిగిపోతుంది. సో అలా వేయకుండా ఒకసారి వేసుకున్నది మొత్తం స్ప్రెడ్ చేశాక ఇంకా మీకు సరిపోవట్లేదు అనిపిస్తే మళ్ళీ వేయండి ఇక్కడ చూపిస్తున్న విధంగా.
స్మూత్గా అప్లై చేయండి. అదే మీరు గట్టిగా అప్లై చేస్తే కనుక టిష్యూ పేపర్ అనేది చిరిగిపోతుంది. ఇలాగ టిష్యూ పేపర్ మీద సరిపోకపోయినప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకుని స్ప్రెడ్ చేయండి.
ఇలాగ మొత్తం టిష్యూ పేపర్ అంతా కవర్ అయ్యేటట్టుగా వేసుకోండి.
మొత్తం వేసుకున్నాక చూడండి టిష్యూ పేపర్ అనేది మనకి ఎలా వచ్చిందో చూసారు కదా. సేమ్ ఇలానే మిగిలిన 3 టిష్యూ పేపర్స్ కూడా అప్లై చేసుకోండి.
బయట కొనుక్కొని తీసుకొచ్చి యూజ్ చేసిన దానికంటే మనంతట మనం తయారు చేసుకుని యూజ్ చేసింది వాడడంలో ఏదో తెలియని హ్యాపీనెస్ అంతే. ఇలాగ 4 అప్లై చేసుకున్నాక మేము ఒక ట్రేలో తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకెళ్ళి ఇది ఎండలో పెట్టుకోవాలి, బాగా ఎండ తగిలే చోట. మేమైతే మేడ పైన ఆరబెట్టుకుందాం అనేసి పైకి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
పైకి ఎక్కాక తెలిసింది ఫ్రెండ్స్, ఎండ చాలా విపరీతంగా ఉంది. ఇప్పుడు ఈ 4 టిష్యూ పేపర్స్ని ఎండలో ఆరబెట్టుకోండి. ఒక పూట అంతా ఉంచితే చాలు, ఆరిపోతుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఒక పూట అంతా ఆరిపోయాక మనకి టిష్యూ పేపర్స్ అనేది ఎలాగొచ్చినాయో చూసారు కదా. అసలు దీన్ని మనం పట్టుకున్నా సరే ఎక్కడా కూడా మనకి ఏమీ అంటుకోవట్లేదు. దీని యొక్క బ్యాక్ సైడ్ కానీ కూడా మనం టచ్ చేసి చూసినా సరే అసలు ఏమీ కూడా అంటుకోదు మనకి, అంత అలాగా ఆరిపోవాలి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైతే చేతికి అంటుకోవట్లేదో అంటే ఇది ఫుల్గా డ్రై అయిపోయిందని అర్థం. సో ఇది మనం తీసేసుకోవచ్చు, ఇంక మళ్ళీ ఆరబెట్టక్కర్లేదు. ఎక్కువ కావాలి సోప్ పేపర్స్ అనుకునే వాళ్ళు ఎక్కువ టిష్యూ పేపర్స్తో చేసుకొని, మేమైతే 4తోనే చేసుకున్నాము. ఇప్పుడు ఆ 4 టిష్యూ పేపర్స్ని ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ 4 టిష్యూస్ని కూడా స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగా. మీరు ఇంకొకలా కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేయడం వల్ల మనకి ఎక్కువ ఫోమ్ అనేది వస్తుంది వాష్ చేసుకున్నప్పుడు, సో బాగుంటుంది.
వీటిని మళ్ళీ అడ్డంగా కూడా కట్ చేసుకోండి. చూసారు కదా ఎన్ని సోప్ పేపర్స్ వచ్చినాయో చేసిన 4 టిష్యూ పేపర్స్కే. ఇప్పుడు ఇలా ఉన్న సోప్ పేపర్స్ని ఒక కవర్లో అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇది కవర్లో ఎందుకు వేసుకోమని చెప్తున్నానంటే మీరు కవర్లో వేసుకోవడం వల్ల ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇన్ కేస్ మీ హస్బెండ్ పాకెట్లో కానీ మీ సిస్టర్ అండ్ బ్రదర్ పాకెట్స్లో కానీ కూడా పెట్టుకోవచ్చు. మీరు లగేజ్లో పెట్టుకున్నా సరే ఎక్కువ ప్లేస్ అనేది తీసుకోదు, మామూలుగా వేసేయచ్చు అందులోని. So easy to carry. మీకు కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీరు బయటికి వెళ్ళినప్పుడల్లా సోప్ అనేది క్యారీ చేయలేరు. సింపుల్గా ఈ సోప్ పేపర్స్ క్యారీ చేస్తే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఇందులోంచి ఒక ర్యాపర్ అనేది తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా హ్యాండ్స్కి సోప్ కానీ ఏమీ లేదు. వాటర్ అనేది స్లోగా లీవ్ చేయండి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు చూడండి, దాన్ని బాగా రఫ్ చేస్తుంటే అందులోంచి మనకి ఫోమ్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎక్కువ వస్తుందో ఫోమ్ అనేది. అలాగా రాగానే ఆ పేపర్ ఉంది చూసారా, చూడండి రౌండ్గా చిన్నగా అయిపోయింది, కింద పడిపోయింది చూసారు కదా, అదే దాన్ని ర్యాపర్ ఫ్రెండ్స్. అంతే, ఈజీగా వాష్ చేసుకోవచ్చు. మీ పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్ట్రీట్ ఫుడ్ ఏమన్నా తిన్నప్పుడు వెంటనే ఇది పాకెట్లోంచి తీసి అక్కడ వాటర్తో వాష్ చేసుకుంటే అది కంట్లో పెట్టుకోవడం కానీ అక్కడ ఇక్కడ పాముకోవడం లాంటివి కూడా చేసుకోరు friends. Easy to use, easy to made, easy to carry. Please subscribe. Thank you.